ఫ్రాస్టీ సముద్రం మధ్యలో మబ్బుల కింద దాగి ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది, ఐస్ క్రీమ్ దీవి. అక్కడ చెట్లు వాఫిల్ కోన్లతో తయారవుతాయి, నదులు మెల్ట్ అయిన చాక్లెట్తో ప్రవహిస్తాయి, మేఘాలు స్ప్రింకిల్స్ను వర్షించుతాయి. ఒకరోజు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ చోకో, ఒక ధైర్యవంతమైన కోన్ ఐస్ క్రీమ్, మరియు లాలీ, ఒక ఉల్లాసమైన ఐస్ బార్, ఫడ్జ్ రాయి క్రింద ఒక పాత రహస్య పటాన్ని కనుగొన్నారు. దానిపై ఒక సందేశం ఉంది: క్రిస్టల్ చెర్రీని వెతకండి. అది ప్రపంచ రుచిని నియంత్రిస్తుంది. ఆనందంగా వారు తమ స్ప్రింకిల్స్ను ప్యాక్ చేసుకుని బయలుదేరారు. ముందుగా వారు కారమెల్ కొలనును దాటారు, అక్కడ గమ్మీ వర్ములు వారి కాళ్లను గిలిగింతలు పెట్టేందుకు ప్రయత్నించాయి. తర్వాత వారు మౌంట్ స్కూప్మోర్ ఎక్కారు, పడుతున్న జెలీబీన్లను తప్పించుకుంటూ. శిఖరానికి చేరుకుని వారు తెలివైన డెజర్ట్ అయిన గ్రాంపా జెలాటోను కలిశారు. ఆయన హెచ్చరించారు, క్రిస్టల్ చెర్రీ ఉన్నది ఫ్రీజర్ గుహలో, దాన్ని భయంకరమైన బ్రెయిన్ ఫ్రీజ్ బీస్ట్ కాపాడుతోంది. భయపడకుండా చోకో మరియు లాలీ ఐస్ స్లైడ్లపై జారుకుంటూ ఆ గుహకు చేరుకున్నారు. లోపల వారు ఒక పొడవైన పీటపై మెరిసే చెర్రీని చూశారు. అప్పుడు ఒక గర్జన వినిపించింది, ఒక గొప్ప ప్రాణి, ఫ్రోజన్ యోగర్ట్తో తయారై ఐసికిల్ నఖాలతో కూడిన బీస్ట్. ధైర్యంగా ముందుకెళ్లిన చోకో మరియు లాలీ క్యాండీకేన్ టార్చ్ల మధ్యగా జాగ్రత్తగా నడిచారు. బీస్ట్ ఐస్ కప్కేక్ల పీఠంపై నిద్రపోతూ దాని మల్లెలు మార్ష్మెలో ధూళిని విసురుతున్నాయి. చోకో కూశారు, మనమిద్దరం దీనిని మోసం చేద్దాం. లాలీ నవ్వుతూ తన పౌచ్ నుండి ఒక ఎర్రని మిరప క్యాండీని తీసింది. నిశ్శబ్దంగా బీస్ట్ ముక్కుకు అద్దగా ఆ మిరప క్యాండీని ఉంచింది. బీస్ట్ వాసన పీల్చింది, వెంటనే ఒక పెద్ద మంచు బంతిని తుమ్మింది. ఆశ్చర్యంగా అది గర్జించకుండా నవ్వింది. ఆలోచనగా చోకో ముందుకు వెళ్లి మెరుస్తున్న క్రిస్టల్ చెర్రీని పట్టుకున్నాడు. ఇరుగు పొరుగు మొత్తం రకరకాల రంగుల వెలుగుతో మెరిసిపోయింది. బీస్ట్ అలసిపోయినట్టు ఒక యాన్ వేసి మంచు గోరుతో వారిని వీడింది. నీవు విజయవంతమైనావు, లాలీ ఉత్సాహంగా చీరింది. గుహ బయటకు వచ్చాక చోకో మరియు లాలీ క్యాండీ కాన్ఫెట్టి వర్షంలో ఆనందంగా నృత్యం చేశారు. గ్రాంపా జెలాటో ద్వారం వద్ద చిరునవ్వుతో నిలబడి చూశారు. వారి చేతుల్లో క్రిస్టల్ చెర్రీ ప్రకాశిస్తూ ఉండగా ఆకాశం నుంచి సిరప్ వర్షం కురిసింది. వారు కలిసి ఇంటికి తిరిగి వెళ్లారు, ఆ మాయ చెర్రీ వల్ల ఐస్ క్రీమ్ దీవి మళ్లీ తీపిగా మారుతుందని తెలుసుకుంటూ.